జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్! జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్! జోహార్ మాదిగ అమరవీరులారా! జోహార్ మాదిగ అమరవీరులారా! జోహార్ మాదిగ అమరవీరులారా!
వచ్చేసి. ఓకే.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
వందనం, వందనం, పాదాభివందనం సుప్రీంకోర్టు న్యాయమూర్తులారా!
వందనం, వందనం, వందనం.
సాధించాం, సాధించాం ఏబిసిడి వర్గీకరణ!
సాధించాం, సాధించాం.
సాధించాం, సాధించాం ఏబిసిడి వర్గీకరణను!
సాధించాం, సాధించాం.
జోహార్ మాదిగ అమరవీరులారా!
జోహార్!
జోహార్ బిఆర్ అంబేద్కర్!
జోహార్!
వర్ధిల్లాలి జనరవణ గారి నాయకత్వం! వర్ధిల్లాలి బత్తిపూడి గిరి గారి నాయకత్వం!
అందరూ.
మాదిగ ఉద్యమంలో అమర వీరులకు! జోహార్ మాదిగ ఉద్యమంలో అమర వీరులకు! జోహార్ మాదిగ ఉద్యమంలో అసూలు బాసిన వీరులకు! జోహార్ మాదిగ మృత వీరులకు! జోహార్ మాదిగ ఉద్యమంలో అసూలు బాసిన మాదిగ ఉద్యమకారులకు!
ఓ శేష!
కదలడం లేదు.
వర్ధిల్లాలి మాదిగ యువకుల యువ నాయకత్వం! మాదిగ యువ నాయకత్వం! మాదిగల యువ నాయకత్వం!
అందరికీ నమస్కారాలు. ఈరోజు భారతదేశంలో సర్వోన్నత న్యాయస్థానం సుప్రీం కోర్టులో ఈరోజు ఎస్సీ వర్గీకరణ తీర్పు వెలువడించడం, ఆ యొక్క ఏదైతే ఎస్సీ కేటగిరేషన్ మీద ఈ రాష్ట్రంలో, అటు ఉమ్మడి రాష్ట్రంలో దాదాపుగా 30 సంవత్సరాల సుదీర్ఘ ఉద్యమం తర్వాత ఈరోజు న్యాయస్థానంలో సామాజిక న్యాయం, సమన్యాయం అనే యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క ఆశయ సాధన ఈరోజు సుప్రీంకోర్టు రూపంలో ఆరుగురు న్యాయమూర్తులు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఈరోజు ఈ యొక్క కేటగిరేషన్ భారతదేశంలో ఎస్సీ ఎస్టీలు ఎక్కడైనా ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం విభజన చేసుకోవచ్చన్న యొక్క తీర్పుని అందరూ కూడా ఈ భారతదేశంలో దళిత వర్గాలు, ఎస్టీలు కూడా స్వాగతిస్తున్నటువంటి సందర్భంలో మేము కూడా ఈ రోజు నెల్లూరు జిల్లాలో కూడా బాబు జగ్జీవన్ రామ్ గారి వేదయపాలెం సెంటర్ యొక్క సెంటర్లో ఈరోజు అంబేద్కర్ గారు, జగ్జీవన్ రామ్ గారు, అదేవిధంగా ఈ యొక్క సుప్రీంకోర్టు న్యాయస్థానానికి సంబంధించినటువంటి అన్ని అంశాల్లో చొరవ తీసుకున్నట్టు ప్రధానమంత్రి మోదీ గారు, అదేవిధంగా ఈ రాష్ట్రంలో మాదిగలు గొంతెత్తి ఎస్సీ వర్గీకరణ సామాజిక న్యాయం పోరాటానికి సంఘీభావంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి సందర్భాన్ని గుర్తుపెట్టుకొని ఈ రాష్ట్రంలో ఈరోజు మా నాయకుడు అంటే కృష్ణమాదిగ గారు కూడా చెప్పడం కూడా జరిగింది. ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ కేటగిరేషన్ చంద్రబాబు నాయుడు గారు చేయడం వల్ల ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా ఈ సందర్భంగా మేము కూడా తెలియజేస్తా ఉన్నాం. అయితే ఒక అంశాన్ని మాత్రం ఒక క్షుణ్ణంగా మేము చెప్తా ఉన్నాం. ఈ యొక్క దేశంలో వచ్చిన తీర్పుని ఎవరు ఓడిపోయినట్లు కాదు, ఎవరు గెలిచినట్లు కాదు. ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి రిజర్వేషన్ని ఎవరెవరు జనాభా నిష్పత్తి ప్రకారము వాళ్ళు పంచుకోవటం అనేది ఒక సామాజిక న్యాయ సూత్రము. ఆ సూత్రాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్, జగ్జీవన్ రామ్ గారు ఈ యొక్క దేశంలో ఇచ్చినటువంటి ఒక సంపద అయినటువంటి ఒక న్యాయ సూత్రమైనటువంటి విషయాన్ని కూడా గుర్తు చేస్తాను. అయితే ఈ ఎస్సీ కేటగిరేషన్ ఈ యొక్క ఈ రోజు సర్వోన్నతమైన న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో ఆ యొక్క కేటగిరేషన్ ఉద్యమంలో అసువులు బాసినటువంటి అమర వీరులకి ఈ రోజు మేము కూడా వాళ్ళకి ఈ రోజు ఆ యొక్క న్యాయస్థానం వచ్చిన తీర్పును కూడా మేము వాళ్ళకి ఇస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో 30 సంవత్సరాలుగా ఒక మారుమూల గ్రామైనటువంటి ఈదుమూలు ప్రకాశం జిల్లాలో ఆవిర్భవించినటువంటి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఆవిర్భవించినటువంటి ఈ ఉద్యమం దాదాపుగా 30 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ఉద్యమం నడిచింది. ఈ యొక్క ఉద్యమం ఈ దేశంలో ఒక ప్రత్యేకమైనటువంటి ఉద్యమం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఒక న్యాయమైనటువంటి ఉద్యమం కాబట్టి ఈ రాష్ట్రంలో అన్ని పార్టీలు కూడా, భారతీయ జనతా పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, సిపిఐ, సిపిఎం పార్టీ కానీ, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కూడా దీన్ని స్వాగతించి ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు కూడా ఈ యొక్క న్యాయమైనటువంటి డిమాండ్ ఖచ్చితంగా జనాభా ప్రకారం జరగాల్సిందని చెప్పి ఈ రోజు ఈ తీర్పుని ఈ దేశంలో అన్ని రాజకీయ పార్టీలు కూడా సమ్మతించాయి, న్యాయబద్ధం అని చెప్పిన విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాం. అంతేకాదు ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, అంతేకాదు ప్రజాస్వామికవాదులు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు, విప్లవ సంఘాలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు అందరూ కూడా దీన్ని హర్షించదగినటువంటి ఒక డిమాండ్ కాబట్టి ఈ రోజు అందరు భారతదేశంలో ఈ యొక్క తీర్పునికి అందరూ కూడా సంపూర్ణ మద్దతు వచ్చిన విషయాన్ని గుర్తు చేస్తున్నాను. మేము ఈ రోజు ప్రధానమంత్రి మోదీ గారు కూడా ప్రత్యేకమైనటువంటి ఒక ధన్యవాదాలు కూడా జరుపుతున్నాం. ఈ రోజు మోదీ గారు ఏదైతే చెప్పారో హైదరాబాద్ లో సభలో ఒక కమిటీ ద్వారా తొందరగా ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి అందరూ కూడా సముచిత న్యాయం రిజర్వేషన్ జరుగుతాయని చెప్పి అది చెప్పారు. అది ఈ రోజు న్యాయస్థానం రూపంలో జరిగింది కాబట్టి మోదీ గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఆ తర్వాత
అన్ని కులాలకి అన్ని వర్గాలకి రిజర్వేషన్ అందాలంటే వర్గీకరణ తప్పనిసరి అని ఈరోజు ఉన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం పట్ల ముందుగా హర్షం వ్యక్తం చేస్తూ, ఈరోజు ఈ వర్గీకరణకి మద్దతు ఇచ్చిన అన్ని రాజకీయ పార్టీలకి, ప్రజా సంఘాలకి, ఈ వర్గీకరణ కోసం ఎంతో మంది అమరులైన వాళ్ళకి అంకితం చేస్తూ ఈరోజు మద్దతు ఇచ్చిన మోడీ గారికి ప్రత్యేకించి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, అలాగే రేవంత్ రెడ్డి గారికి, ఇంకా అనేక పార్టీలకి, అనేక ప్రజా సంఘాలకి ఈ వర్గీకరణ కోసం ఎంతో మద్దతు ఇచ్చారు, ఎంతో సహాయం చేశారు. వారందరూ కూడా పేరు పేరున మరి తల శిరసు ఉంచి వందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ముఖ్యంగా అరెస్టులు ఉన్నప్పుడు మా ప్రతి అంశాన్ని పబ్లిక్ కి తెలియజేసి ప్రజలకు, మాదిగలకి, ప్రభుత్వానికి వారాధిగా నిలిచినటువంటి మీడియా మిత్రులకు కూడా మేము శిరస్సు వంచి నమస్కారాలు చేస్తున్నాం. ఈ రోజు మీడియా లేకపోతే మాదిగల ఉద్యమం లేదు. మాదిగల ఉద్యమానికి అండదండగా ఈరోజు మేము పేదవాళ్ళం అయితే ఉండొచ్చు, కానీ ఉద్యమం పేదదాన్ని కానీయకుండా ఈ యొక్క ఏదో మారుమూల గ్రామం నుంచి సర్వోన్నత అత్యున్నత స్థానం సర్వ సుప్రీంకోర్టు దాకా పోవటానికి కారణం ముఖ్యంగా రాజకీయ పార్టీలు ప్రజాస్వామికవాదులైతే మా యొక్క గొంతును కూడా వినిపించినటువంటి మీడియా మిత్రులకి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు బెరవాల సుభాష్ మాదిగా. ఇవాళ వచ్చినటువంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. చాలా సంతోషంగా ఉంది. ఎన్నో లాఠీ దెబ్బలు, ఎన్నో లాకప్పులు, ఎన్నో ధర్నాలు, ఎన్నో రాస్తారోకోలు చేస్తే గానీ ఇటువంటి సుఫలం ఇచ్చినందుకు సుప్రీంకోర్టు న్యాయమూర్తులకి, అదేవిధంగా మా జిల్లా వాసినటువంటి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారికి, అదేవిధంగా ప్రెసిడెంట్ మా ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఆ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి, తెలంగాణలో ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ మంత్రి కిషన్ రెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు ఈ ఎస్సీ వర్గీకరణ రావడం మాదిగ జాతి అంతా కూడా ఎంతో ఆశిస్తుంది. నేను తల్లిదండ్రులకి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, మీ మాదిగ బిడ్డలను చదివించండి, దాంట్లో పోరాడి ఉద్యోగాలు తెప్పించే, సీట్లు తెప్పించే బాధ్యత మా నాయకత్వం తీసుకుంటుందని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఒంగోలులోని ఈదుమూడి గ్రామంలో మొదలైనటువంటి ఈ ఉద్యమం మందకృష్ణ మాదిగ గారితో మొదలైనటువంటి ఉద్యమం చాలా మంది అమరవీరులు, మాదిగ అమరవీరులు అసలు బాసినటువంటి త్యాగ ఫలం ఈ రోజు ఏబిసిడి వర్గీకరణ జరిగింది. దానికి గాను ఈ రోజు రిజర్వేషన్ చట్టాలు అందించినటువంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తి.